అవని గుడికి వస్తూ ఉంటుంది. ఇంతలో అదే గుడికి అక్షయ్ తన ఫ్యామిలీని తీసుకొని వస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న అక్షయ్ వాళ్ళ నాన్న, ప్రణతికి రేపు నిశ్చితార్థం జరగబోతుంది, అది అంతా సవ్యంగా జరగాలని మీరు పూజ జరిపించండి పంతులు గారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అవని అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి ప్రణతికి నిశ్చితార్థమా అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడికి పార్వతి వచ్చి, అవును రేపు ప్రణతికి నిశ్చితార్థం జరగబోతుంది, ఇంకో వారంలో పెళ్లి కూడా జరగబోతుంది, అదంతా సవ్యంగా జరగాలని మీరు పంతులు గారు పూజ బాగా జరిపించండి అని చెప్పేసి అయితే అవనిని చూసి అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అవనిని చూసి చాలా కోపంగా, ఎలాంటి దుష్టులు ఎలాంటి ఎవరు రాకుండా ఏది జరగకుండా ఎంత సవ్యంగా అయ్యేటట్లు మాత్రమే జరిపించండి పంతులు గారు అని చెప్పేసి అయితే అవనిని చూసి చాలా కోపంగా మాట్లాడుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అవని అయితే చాలా బాధపడుతూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న అక్షయ్ అవని వెనకాతలు పరిగెట్టుకుంటూ, అవని ఆగవని, అవని ఆగవని అని చెప్పేసి అయితే అవని వెనకాతలు వెళ్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న అవని ఒక్కసారిగా ఆగి చాలా బాధపడటం చూసి అక్కడ ఉన్న అక్షయ్ అయితే, ఏంటి అవని ఎంత బాధపడుతున్నావా, అమ్మ అన్న మాటలకు బాధపడుతున్నావా నువ్వు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అవని అక్షయ్ మాటలు పట్టించుకోకుండా బాధపడుతూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంతలో పల్లవి అవని దగ్గరికి వచ్చి, ఏంటి అవని, ప్రణతి పెళ్లి కోసం కూడా నీకు తెలియదు కదా, అదంతా చేయించింది నేనే, ఇదంతా చూసుకుంటుంది నేనే, నిన్ను ఆ పెళ్ళికి కాదు కదా ఆ చుట్టుపక్కలకు కూడా రానివ్వను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అవనికి చాలా కోపం వచ్చేసి కిందకు వంగుంటూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న పల్లవి మాత్రం ఏంటి కాళ్ళకి నమస్కారం చేసి సారీ చెప్తుందో ఏమో అని చెప్పేసి అయితే ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కొంత ధూళిని దుమ్ముని తీసి తన చేతుల్లోకి తీసుకొని అది దులిపి మరీ అక్కడ ఉన్న పల్లవికి చాలా గట్టిగా కొడుతూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న పల్లవి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటే ఏం మాట్లాడుతున్నావు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పల్లవి మాత్రం చాలా కోపంగా అవని వైపు చూస్తూ ఉండిపోతుంది. If you like this video please subscribe.